హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మౌర్యుల గురించి బ్రీఫ్గా చూద్దాం. మౌర్య రాజ్య స్థాపకుడు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్య. గొప్పవాడు ఎవరు అంటే అశోక. చివరి వారు ఎవరంటే బృహద్రథ. అధికార భాష ప్రాకృతము. లిపి వచ్చేసరికి బ్రహ్మి లిపి. ఈ కాలంలో బ్రహ్మి మరియు ఖరోష్టి రెండు రకాల లిపులు ఉన్నాయి. బ్రహ్మి వచ్చేసరికి ఎడమ నుంచి కుడి, ఖరోష్టి వచ్చేసరికి కుడి నుంచి ఎడమ. విద్యా కేంద్రము తక్షశిల, రాజధాని పాటలీపుత్ర. వీరి కాలంలో జరిగిన గొప్ప యుద్ధాలు కళింగ యుద్ధము క్రీస్తుపూర్వం 261. ఇతని కాలంలో జరిగిన అశోకుడి కాలంలో జరిగిన బౌద్ధ సమావేశము మూడవ బౌద్ధ సమావేశము. వీరి కాలంలో వచ్చిన యాత్రికులు మెగస్తనీస్ మరియు డైమోకస్. మెగస్తనీస్ గ్రీక్ రాయబారి. ఎవరి ఆస్థానంలో అంటే చంద్రగుప్త మౌర్య ఆస్థానంలో. నాణాల మీద కనిపించే జంతువు ఏనుగు. వీరు స్వీకరించిన మతాలు చంద్రగుప్త మౌర్య జైన మతము, బిందుసారుడు అజీవక, అశోక బౌద్ధ మతము, సంప్రతి జైన మతము.